రచనల్ని ఆయన తెలుగులోకి ఆయా కాలాలలో ఉద్యమాలు ఏవైతే కోరుకుంటాయో, ఉద్యమాలకు ఏ అవసరాలు ఉంటాయో గుర్తించి ఇంగ్లీష్లో వచ్చిన రచనలను తెలుగులోకి అనువాదం చేయడం అనే పని ఆయన చేస్తున్నారు. ఆయన అనువాద రచనలు కూడా 2-3 పుస్తకాలు వచ్చాయి. అయితే మొత్తంగా ఆయన జీవితకాలంలో ఆయన చేసిన అనువాదాల్లో అన్నిటికంటే కూడా చాలా సున్నితమైన, చాలా భావోద్వేగపూరితమైన, చాలా ఆర్ద్రమైన రచన స్టాన్ స్వామి జైలు డైరీ. అంటే ఆయన జైల్లో, స్టాన్ స్వామి జైల్లో ఉండి రాసినందువల్లనే ఇంత ఆర్ద్రత ఉన్నది, ఇంత తడి ఉన్నది, ఇంత ప్రత్యేకంగా ఈ పుస్తకం ఉన్నది అని మనం చెప్పలేము. స్టాన్ స్వామి వ్యక్తిత్వంలోనే ఆ లక్షణం ఉంది. ఎందుకంటే ఒక రకమైన కరుణాపూరితమైన వ్యక్తిత్వం ఆయన. ప్రజల పట్ల, పేదల పట్ల ప్రేమతో కూడినది. అంటే కేవలం ఒక పొలిటికల్ యాక్టివిస్ట్, అంటే వన్ బై వన్ ఈరోజు ఈ పని చేయాలి, రేపు ఈ పని చేయాలని పనుల జాబితాను పరిపూర్తి చేసుకుపోయే కార్యకర్త మాత్రమే కాదు ఆయన. పనులు వరుసగా చేసుకుంటూ పోయే కార్యకర్త మాత్రమే కాదు. హృదయాన్ని పెట్టి, మనసును పెట్టి, ప్రేమతోటి ప్రజలను అందుకొని, ప్రజలను ప్రేమతో ముట్టుకొని, ఆదివాసులను ప్రేమతో ఆలింగనం చేసుకొని, వాళ్ళ వ్యక్తిత్వంలో ఉండే ఒక రకమైన సున్నితత్వాన్ని, అమాయకత్వాన్ని, వివేకాన్ని స్టాన్ స్వామి తన సొంతం చేసుకున్నటువంటి వ్యక్తి. కాబట్టి ఆయన జైల్లో రాసిన ఈ జైలు డైరీ చాలా ఆర్ద్రంగా ఉంటుంది, చాలా సున్నితంగా ఉంటుంది, చాలా ఆలోచనాత్మకంగా ఉంటుంది. ఎంత ఆలోచనాత్మకంగా ఉంటుంది అంటే, మామూలుగా మనందరము పౌర హక్కుల గురించి మాట్లాడుతూ ఉంటాం. రాజ్యాంగంలో ఆదివాసులకు హక్కులు ఉన్నాయని మనం చెప్తూ ఉంటాం, ఆ పోరాటాల్లో మనం పాల్గొంటూ ఉంటాం. కానీ రాజ్యాంగంలో ఉన్న హక్కులకి ఆదివాసుల జీవితంలో ఉండే ఒక భౌతిక స్థితికి మధ్య ఎంత అంతరం ఉన్నది అసలు? రాజ్యాంగంలో చాలా గొప్ప ఆదర్శాలు ఉన్నాయి, గొప్ప రక్షణ చట్టాలు ఉన్నాయి. 5th schedule, 6th schedule లాంటివి ఉన్నాయి, 1 of 70 లాంటివి ఉన్నాయి. అయితే గ్రామ సభకు అధికారాలు ఉన్నాయి. ఇన్ని ఇచ్చినటువంటి రాజ్యాంగము ప్రాక్టీస్లో ఎట్లా ఉంటుంది, ప్రభుత్వం ఎట్లా ఉంటుంది ప్రాక్టీస్లో? రాజ్యాంగాన్ని అమలు చేయవలసిన ప్రభుత్వాల, పోలీసుల, లేకపోతే మంత్రుల, మొత్తంగా అధికార యంత్రాంగం స్వభావం ఎట్లా ఉంటుంది, వాళ్ళ పనితీరు ఎట్లా ఉంటుంది, ఆదివాసుల పట్ల వాళ్ళ వైఖరి ఎట్లా ఉంటుంది, మౌలికంగా ఈ మొత్తం సమాజానికి ఆదివాసుల పట్ల ఎలాంటి వైఖరి ఉంటుంది? ఆయన జార్ఖండ్లో ఉండే ఆదివాసుల గురించి ప్రధానంగా రాసినప్పటికీ దేశవ్యాప్తంగా ఉండే ఆదివాసులందరి విషయంలో మైదాన ప్రాంతాలలో ఉండేవాళ్ళు, మనలాంటి సోకాళ్ళు, మనలాంటి నాగరికులు అనబడే వాళ్ళు ఆదివాసులను ఎట్లా చూస్తారు?
మన దృష్టిలో ఆదివాసులు ఎట్లాగా ఉంటారు, ఆదివాసులకు సమాజానికి మధ్య ఉండే అంతరాన్ని చెప్తాడు ఈ పుస్తకంలో. రాజ్యాంగ యంత్రానికి ఆదివాసులకు మధ్య ఉండే తేడాన్ని చెప్తారు. రాజ్యాంగంలో ఉండే అద్భుతమైన ఆదర్శాలకు ఆదివాసుల వాస్తవ జీవితానికి మధ్య ఉండే అంతరం చెప్తారు. ఈ అంతరం ఎందుకు ఇట్లా వచ్చింది? ఈ అంతరంలో రాజ్య వ్యవస్థ కానీ, మైదాన ప్రాంతం వాళ్ళు కానీ, అధికారులు కానీ, మంత్రులు కానీ ఎందుకు ఇంత అమానవీయంగా ఉంటారు? ముఖ్యంగా పోలీసులు ఆదివాసుల విషయంలో ఎందుకు ఇంత హింసాత్మకంగా ఉంటారు? జైలు అధికారులు ఆదివాసుల విషయంలో ఎందుకు ఇంత క్రూరంగా ప్రవర్తిస్తారు? ఇట్లాంటి విషయాలు ఆయన తన జీవిత అనుభవంలో నుంచి, పరిశీలనలో నుంచి రాసుకుంటూ వచ్చారు. అంటే ఆ స్టాన్ స్వామి అనుభవాల గురించి చెబుతూ ఒక మాట అంటారు. ఆయన క్రైస్తవ బోధకుడు కదా, ఒక చోట ఒక చర్చి పెట్టాడు, నిర్మించినప్పుడు సాయంకాలం పూట ప్రార్థనకు పోతే అందరూ ఆడవాళ్లే వచ్చారు. ఆయనకు ఒక ప్రశ్న వచ్చింది, అందరూ ఆడవాళ్లే ఉన్నారేమిటి, మరి మగవాళ్ళు ఏమయ్యారు అనేసి. కొద్దిమంది మగవాళ్ళు వస్తే వచ్చి ఉండవచ్చు, కానీ దాదాపు మగవాళ్ళు కనపడలేదు, నెంబర్ తక్కువ కనిపించింది, ఆడవాళ్ళు ఎక్కువగా ఉన్నారు. ఆరా తీస్తే తెలిసిన విషయం ఏమిటంటే, క్రైస్తవం స్వీకరించిన ఆ ఆదివాసీ ప్రాంతంలో ఉన్న మగవాళ్ళు అందరూ కూడా జైళ్లలో అక్రమ కేసులో నిర్బంధించబడి వాళ్ళ భార్యా పిల్లలు మాత్రమే ఇళ్లలో ఉన్నారు. అందువల్ల ప్రేయర్కి వాళ్ళు మాత్రమే వచ్చారు. ఇది గమనించారు. దేనికి ఆదివాసీ పురుషులందరూ జైళ్లలో ఉన్నారు, వాళ్ళు ఏం నేరం చేశారు అని ఆరా తీయడం మొదలు. వాళ్ళ మీద ఎలాంటి కేసులు మోపబడ్డాయి, వాళ్ళు ఎన్నేళ్ల నుంచి జైళ్లలో ఉన్నారు, ఎందుకు వాళ్ళు జైళ్లలో ఉన్నారు, అలాంటి ఆరా తీయబోతే ఆయనకు అత్యంత దుర్మార్గమైన ప్రభుత్వ స్వభావం ఆయనకు అర్థమైంది. ఏమాత్రము నేరం చేయకపోయినా, నేరం చేయడానికి అవకాశమే లేకపోయినా సరే నేరం ఆపాదించబడి వారందరూ జైళ్ళలో ఉన్నారు అనే విషయం తెలుస్తుంది. ఇట్లా ఆయన జీవిత అనుభవాలు, ఇది ఒక ఉదాహరణ. ఇట్లా జీవిత అనుభవాల్లో ఆయనకి ఆదివాసులకు సమాజానికి, ఆదివాసులకు రాజ్యానికి మధ్య ఉండే అంతరం ఏమిటి, ఈ అంతరం ఎంత అమానవీయంగా ఉంటుంది. హక్కుల ఉల్లంఘన జరగడం ఒక అంశం, హక్కులు కోల్పోవడం ఒక అంశం, జైళ్ళలో ఉండడం ఒక అంశం. ఈ మొత్తం స్వభావం ఏమిటి అంటే చాలా క్రూరమైన అమానుషమైనటువంటి స్థితి ఒకటి కొనసాగుతుంది ఆదివాసుల విషయంలో. ఇది దళితుల విషయంలో ఉంటుంది, ముస్లింల విషయంలో ఉంటుంది, మహిళల విషయంలో ఉంటుంది. మొత్తంగా రాజ్యాంగబద్ధమైనటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో, ఎవరికైతే చెందవలసి ఉన్నదో అవి వాళ్ళకి అందడం లేదు. ఈ విషయాన్ని ఆయన గ్రహిస్తారు. గ్రహించి వాళ్ళ కోసం జార్ఖండ్లో చాలా పథేల్గడి పోరాటం అని చాలా విశ్వవిఖ్యాతమైన పోరాటం అని చెప్పవచ్చు. చాలా పెద్ద పోరాటం. అంటే అధికారులను, రాజకీయ నాయకులను అడవుల్లోకి, గూడాల్లోకి.
రాకుండా మా గూడెంలో మాదే రాజ్యం అని ప్రకటించినటువంటి ఒక బృహత్తరమైన పోరాటం. ఆ పోరాటానికి ఆయన నాయకత్వం వహించాడు. అట్లా చెప్పదలుచుకుంటే ఆయన సుదీర్ఘ జీవితం అంతా కూడా చర్చిలో ఎంత గడిపాడో ఆదివాసుల మధ్య అంత గడిపాడు. ఈ మొత్తం నేపథ్యంలో ఆయన ఆలోచనలు చాలా అద్భుతంగా రూపొందాయి. ఈ పుస్తకం చదివితే మనం ఫాదర్ స్టాన్ స్వామి అని అన్నప్పుడు ఆయన ఒక క్రైస్తవ మతాచార్యుడు అని మనం చదివితే ఒకలాగా అనిపిస్తుంది. కానీ లోపలికి చదవడం మొదలుపెట్టి లోపలికి పోయామంటే ఈయన ఒక మార్క్సిస్టు కావచ్చు, ఈయన ఒక రాజ్యాంగ నిపుణుడు మాత్రమే కాదు, ఒక హక్కుల పోరాటకారుడు మాత్రమే కాదు, ఈయన ఒక మార్క్సిస్టు కూడా అయి ఉండవచ్చు అని మనకు అనిపిస్తుంది. అంటే అంతగా ఆయన చాలా క్రిటికల్గా, అంటే మామూలుగా మన సమాజాన్ని జీవితాన్ని అర్థం చేసుకోవడానికి అతి ముఖ్యమైన విషయం ఏమిటి అంటే జీవితం పట్ల సమాజం పట్ల ఆరాధన కాకుండా దాన్ని విమర్శనాత్మకంగా చూడాలి, క్రిటికల్గా చూడాలి అని ఏదైతే అంటామో అట్లాంటి ఒక క్రిటికల్ అప్రోచ్ వ్యవస్థ పట్ల ఫాదర్ స్టాన్ స్వామి ప్రదర్శించారు. ఈ పుస్తకం ఆయన జైల్లో రాసిన సమయంలో జైలు అనుభవాలు కొన్ని మనకు కనిపిస్తూ ఉంటాయి. జైల్లో ఉండి బయటి మిత్రులకు ఉత్తరాలు రాసినప్పుడు కేసు తాలూకు విషయాలు తెలుస్తూ ఉంటాయి. ఆయన ఎన్ఐఏ అధికారులు ఎంత అమానుషంగా, ఎంత మామూలుగా స్టాన్ స్వామి గురించి మాట్లాడితే ఇందాక మిత్రుడు చెప్పినట్టుగా ఆయనకు జైల్లో తాగడానికి చేతులు వణుకుతూ ఉండేవి, గ్లాసులా పట్టుకుని నీళ్లు తాగడం చేత కాదు, గ్లాసులో ఒక స్ట్రా వేసి మాత్రమే నీళ్లు తాగగల శక్తి పరిస్థితి ఆయనకుంది. ఆయన పరిస్థితి అది. ఇది కోర్టుకు వెళ్ళింది కాబట్టి మనందరికీ తెలుసు, బయట అందరికీ పరిచయం ఆ విషయం. ఫాదర్ స్టాన్ స్వామి అంత దుస్థితిలో జైల్లో ఉన్నాడు, ప్రభుత్వము కోర్టు అంత నిర్దాక్షిణ్యంగా వ్యవహరించింది అనేసి. కానీ వాస్తవానికి అది మనకు బయటికి తెలిసింది. కానీ జైలులో ఆయన అనుభవాలు మాత్రమే కాకుండా ఆయన చాలా వెనక్కి వెళ్ళి చాలా పోరాటాల గురించి, ఆదివాసులు ఎందుకు పోరాటాలు చేస్తారు, ఇట్లాంటి ఈ జైలు అనుభవం తనకిట్లా వచ్చింది, ఆదివాసుల జైలు అనుభవాలు ఎట్లా ఉంటాయి, మనకు ఫాదర్ స్టాన్ స్వామి జైలు అనుభవం, సాయిబాబా జైలు అనుభవం మనకు తెలుస్తుంది. ఎందుకంటే వీళ్ళు నోరున్న వాళ్ళు, పేరున్న వాళ్ళు, పత్రికల్లో వస్తుంది, పత్రికలు రాస్తాయి కాబట్టి. కానీ నోరు పేరు లేనటువంటి ఆదివాసులు, దళితులు, ముస్లింలు లాంటి వాళ్ళ జైళ్ళలో వాళ్ళని ఎట్లా ట్రీట్ చేస్తారు, ఎంత అమానుషంగా ట్రీట్ చేస్తారు, ఎంత హింస పెడతారు వాళ్ళు, ఇవి బయటికి రావు, పెద్దగా తెలియవు బయట. స్టాన్ స్వామి ఆ సున్నితత్వం వైపు నుంచి ఆ సున్నితమైన విషయాలన్నింటినీ తన వ్యక్తిత్వంలో భాగం చేసుకుని ఆలోచిస్తారు. అదే సమయంలో ఆ ఎన్ఐఏ అధికారులు మనకు ఆయన కోర్టు కేసు పొడవునా తర్వాత జరిగిన పరిణామాలు బయటకు వచ్చాయి. ఎన్ఐఏ అధికారులు ఆయనతో ఇంట్రాగేట్ చేసిన తీరు గురించి ఈ పుస్తకంలో రాశారు. అంటే మనుషులను, పౌరులను, ఈ దేశ ప్రజలను ఎన్ఐఏ అధికారులు ఎంత నేరపూరిత వ్యక్తులుగా భావిస్తారు. మనుషుల్లో నేరాన్ని మాత్రమే, నేరం చేసి ఉంటారు, లేదా నేరం వాళ్ళ మీద ఆపాదించబడి నేరాన్ని ఉట్టింప చేయాలి. వాళ్ళు నేరం చేశారు అనే దాన్ని వాళ్ళు పొరపరుచుకుని దాన్ని వాళ్ళ నోటెంట చెప్పించడానికి.